వైసీపీని వీడడం లేదని ప్రకటించారు మడకశిర MLA Thippeswamy. కొన్ని కారణాల వల్ల మడకశిరకు మరికొన్ని సమన్వయకర్తగా నియమించారని చెప్పారు. పార్టీ మారతానని జరుగుతోన్న ప్రచారం చూసి బాధగా అనిపించిందన్నారు ఆయన. పార్టీలకన్నా తనకు వైఎస్ఆర్ కుటుంబమే ముఖ్యమన్నారు తిప్పేస్వామి.
ఇప్పుడు కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళని మడకశిర నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించినారు. సో ఆ సమన్వయకర్తగా నియమించిన దానికి రకరకాల ఊహాగానాలు, టికెట్ లేదని, రాదని, MLA Thippeswamy పార్టీ వదులుతూ ఉన్నాడు, వైఎస్ కుటుంబానికి దూరం అయిపోతున్నాడు, వేరే పార్టీలో చేరబోతున్నాడు అని రకరకాలటువంటి ఊహాగానాలు వస్తూ ఉంటే నాకు కొంచెం బాధ అనిపించింది, ఆశ్చర్యం కూడా వేసింది. నేను మీకు అందరికీ చాలా క్లారిటీగా చెప్తున్నా, నేను పార్టీల కన్నా నాకు ముఖ్యం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. నేను ఆ కుటుంబంతో ఉండేవాడిని, ఎప్పటికీ ఆ కుటుంబంతోనే ఉంటానని నేను మీ అందరికీ చెప్తా ఉన్నా. సో కాబట్టి నేను పార్టీ మారేవాడిని కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేవాడిని కాదు.